ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సమాచారం తెలుసుకుందాం. ఉద్యోగులను ఎవరైనా ఇబ్బందులు పెడితే వారి పేర్లు రాసి పెట్టుకోవాలని, అలాంటి వారి భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకుంటారని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు కాకర్ల వెంకటరామిరెడ్డి పేర్కొన్నారు. తాడేపల్లిలో ఫెడరేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆదివారం నిర్వహించారు. సమావేశం అనంతరం వెంకటరామరెడ్డి మీడియాతో మాట్లాడారు. సమీక్ష సమావేశాల్లో దిగువ స్థాయి అధికారులను పై అధికారులు తిడుతున్నారు. తెదేపా కార్యకర్తలొస్తే టీ ఇచ్చి గౌరవంగా కూర్చోబెట్టి పనిచేసి పంపాలని, లేకుంటే మీ సంగతి చూస్తామని మంత్రుల నుంచి హెచ్చరికలు వినిపిస్తున్నాయి. ఉద్యోగులను గౌరవించే చర్యలు ఎక్కడా కనిపించడం లేదు. గ్రామ సచివాలయం ఉద్యోగులతో తెల్లవారుజామున చీకట్లో ప్రజల ఇళ్లకు వెళ్లి వారి తలుపు తట్టి నిద్రలేపి పింఛన్లు పంపిణీ చేయిస్తున్నారు. ఇంతకంటే ఘోరం మరొకటి లేదు. ఉద్యోగులకు అనుకూలమైన పని వాతావరణం అంటే ఇదేనా? ఉద్యోగిని స్థానికంగా కాకుండా వేరే ఊర్లో ఉంటే ఎన్ని గంటలకు నిద్రలేచి రావాలి? ఆ సమయంలో ప్రయాణం ఎంత ప్రమాదకరమో తెలియదా? ఐదు గంటలకు ఇచ్చే పింఛను ఎనిమిది గంటలకు ఇవ్వడం వల్ల నష్టం ఏముంటుంది? ఈ మూడు గంటల్లో పింఛను పంచకపోతే ప్రపంచం తలకిందులవుతుందా? కూటమి అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామన్నారు. వెంటనే అంటే నెల, సంవత్సరమా అని వెంకట్రామరెడ్డి ప్రశ్నించారు. సంక్రాంతి కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ ఇవ్వాలని, పెండింగ్ డిఏల్లో కనీసం ఒకటైనా ఇవ్వాలని ఆయన కోరారు.